హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన సాహితీ కళాయాత్ర ఫెస్ట్ ఛానల్కి మరి ఒకసారి స్వాగతం. మన ఛానల్ని ఇంకా ఎవరైనా మీలో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. అలాగే ఈ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. ఈరోజు మనం ప్రేమ, త్యాగం, ఆత్మగౌరవం మరియు మనుష్య సంబంధాలకు గాఢతను ప్రతిబింబించే ఒక అద్భుతమైన చిత్రాన్ని చూసే ఒక గొప్ప అవకాశమైనటువంటి సమయం ఈరోజు మన వీడియోలో పొందబోతూ ఉన్నాం. ప్రేమ మందిరం. ప్రేమ అనేది కేవలం భావోద్వేగం కాదు, ఇది ఒక ఆలయం. అందులో విశ్వాసం, అంకితభావం మరియు మనసును తాకే అనురాగం ఉంటాయి. ఈ చిత్రం మన మనసులో దాగిన మానవీయతను మళ్ళీ మేల్కొల్పే ఒక ఆధ్యాత్మిక అనుభూతిగా నిలుస్తుంది. ఈ చిత్రం పరిచయం, అబౌట్ the movie, cinema పరిచయం. ప్రేమ మందిరం 1981 సంవత్సరంలో సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్పై దిగ్గజ నిర్మాత డి రామానాయుడు గారి నిర్మాణంలో ప్రజా వాగ్మే దర్శకుడు దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో రూపొందిన హృదయాన్ని తాకే ప్రేమ కథ. ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు జయప్రద గారు ప్రధాన పాత్రల్లో నటించి తమ ప్రదర్శనతో ప్రేమకు క్రొత్త అర్థాన్ని ఇచ్చారు. సంగీత సారథి కెవి మహాదేవన్ గారు అందించిన స్వరాలు చిత్రానికి ఆత్మగా నిలిచాయి. ప్రతి పాట, ప్రతి సన్నివేశం మన హృదయాన్ని మృదువుగా తాకుతూ ప్రేమ యొక్క పవిత్రతను గుర్తు చేస్తుంది. ప్రేమ మందిరం కేవలం ఒక సినిమా కాదు, ఇది ఒక అనుభూతి. ప్రేమను భక్తిగా పూజించే హృదయాల ఆలయం. ఈ చిత్రంలోని పాత్రల పరిచయం మరియు పాత్రల వివరణ, Character introductions and descriptions. Akkineni Nageswararao గారు పెద్దబాబు సర్వరాయుడు మరియు చిన్నబాబు డ్యూయల్ రోల్లో ఈయన నటించారు. పెద్దబాబు సర్వరాయుడు ఒక సంపన్న ధనవంతుడు, కుటుంబ వ్యవహారాల్లో కఠినమైన కానీ ధర్మపరుడైనటువంటి వ్యక్తి. కుటుంబానికి గౌరవాన్ని, సంపదను నిలుపుకునే కర్తవ్యాత్మక నాయకుడు. చిన్నబాబు గారు పెద్దబాబుకు సంబంధించిన ఆత్మగౌరవం, సత్యనిష్ట, ధైర్యవంతుడైన వ్యక్తి. పూర్వీకుల సంప్రదాయాన్ని గౌరవిస్తూ కుటుంబానికి సేవ చేసే ఒక చక్కటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. జయప్రద గారు మధుర రంజనిగా నటించారు. ఈమె ఒక ప్రేమికురాలుగా, ధైర్యవంతురాలుగా మరియు చతురంగా వ్యవహరించే వ్యక్తి. పెద్దబాబు మరియు చిన్నబాబుతో సంబంధం కలిగి కుటుంబ మరియు వ్యక్తిగత బాధ్యతల మధ్య తగిన సంతులనం సాధించే మహిళ పాత్ర.
గుమ్మడి గారు భూపతి రాజాగా నటించారు. ధనవంతుడు ఈయన, కుటుంబానికి మద్దతుగా కానీ కొన్నిసార్లు జాగ్రత్త అవసరం అన్నట్లుగా నటిస్తారు. పెద్దబాబుకు సలహాదారుడు, కుటుంబానికి మార్గదర్శకుడు. జగ్గయ్య గారు విక్రమ్ పాత్రలో నటించారు. ప్రతినాయక పాత్ర లేదా విఘాతం కలిగించే వ్యక్తి. కథలో కీలక మలుపులు తీసుకొస్తాడు. పెద్దబాబు లేదా మరియు చిన్నబాబు విరుద్ధంగా వ్యవహరిస్తారు. ఈయన పెద్దబాబుకు మరియు చిన్నబాబుకు విరుద్ధంగా వ్యవహరిస్తారు. సత్యనారాయణ గారు దివాన్జీ పాత్రలో నటించారు. ప్రభుత్వ లేదా కుటుంబ వ్యవహారాల ముఖ్య అధికారి. కొన్నిసార్లు చెడ్డ సూచనలు ఇచ్చి కథలో ఉద్రిక్తత కలిగించే వ్యక్తిగా నటిస్తారు. అల్లు రామలింగయ్య గారు ఆచార్యగా నటించారు. పరిష్కారక, జ్ఞానవంతుడు, కుటుంబ సలహాదారు, పెద్దబాబు మరియు చిన్నబాబు నిర్ణయాలను గైడ్ చేస్తాడు. శ్రీధర్ గారు శ్రీధర్ పాత్రలో మధుర రంజనికి అక్కగా నటిస్తారు. కుటుంబ సభ్యుడిగా, సోదరుడిగా కథలో మధురను కాపాడటంలో, సలహాలు అందించడంలో కీలక పాత్రలో నటిస్తారు. నాగేష్ గారు మరియు చలం గారు లవకుశుల పాత్రలో నటించారు. హాస్య పాత్రలు కథలో హాస్యభరిత సన్నివేశాలకు, ఉల్లాసానికి ఉపయోగపడతారు. సారథి గారు సేవకుడిగా నటించారు. కుటుంబానికి సేవ చేసే ప్రాముఖ్యత కలిగిన వ్యక్తి. కథలో పరిస్థితులు మలుపులు సృష్టించడంలో ప్రధాన పాత్ర. పీజే శర్మ గారు బ్రిటిషర్గా నటించారు. ఈయన శాసనాధికారి, కొన్నిసార్లు కథకు రాజకీయ మరియు సామాజిక ఉద్రిక్తతను అందించే వ్యక్తి. అంబిక గారు హేమగా నటించారు. మధుర రంజనికి అనుబంధమైన సానుకూల మహిళా పాత్ర ఇది. గీత గారు విక్రమ్ భార్యగా నటించారు. విక్రమ్ పాత్రకు అనుబంధమైన మహిళ పాత్ర. కొన్నిసార్లు కథకు మలుపులు తేవడానికి కారణమవుతుంది. సూర్యకాంతం గారు అన్యరంజనిగా నటించారు. సుపరిచిత కుటుంబ సభ్యురాలు, కొన్నిసార్లు ప్రతికూలతను కలిగించే పాత్ర ఇది. రాజ సులోచన గారు సభారంజని పాత్రలో నటించారు. కుటుంబ సన్నివేశాలలో మధుర రంజనితో సంబంధం కలిగిన మహిళ పాత్ర. రమాప్రభ గారు మధురవాణిగా నటించారు. కుటుంబానికి మద్దతు ఇచ్చే సానుకూల మరియు చక్కటి వ్యక్తి. నిర్మలమ్మ గారు రంజని పాత్రలో రాజా రంజనిగా నటించారు. పెద్ద కుటుంబంలో మౌలిక స్తంభం, కుటుంబ సంప్రదాయాలు, గౌరవం నిలుపుకోవడంలో కీలక పాత్ర. ఖచ్చితమైన వ్యక్తిగా ఈమె ఇందులో నిలబడతారు. ఈ కథ వివరణ.
స్వాతంత్ర్య పూర్వకాలంలో కథ ప్రారంభమవుతుంది. జమీందార్ భూపతిరాజా అనగా గుమ్మడి గారు ఒక కఠిన కర్కశమైన కుటుంబ సాంప్రదాయాలకు అతీతంగా వెళ్ళని వ్యక్తి. ఆయనకు ఇద్దరు కుమారులు ఉన్నారు. పెద్ద కుమారుడు సర్వారాయుడు అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు చిన్న కుమారుడు చిన్నబాబు గారు. ఈయన కూడా అక్కినేని నాగేశ్వరరావు గారే, అనగా డ్యూయల్ రోల్ అన్నమాట. జమీందార్ కుల వంశ పరిరక్షణకు అత్యంత కట్టుబడి ఉండడం వల్లనే చిన్నబాబు ప్రేమలో పడిన అమ్మాయిని అనగా గీత గారు ఈ పాత్రలో ఉన్నారు. ప్రేమలో పడిన అమ్మాయిని ప్రేమించినందుకు దాడి చేస్తాడు. చిన్నబాబు జమీందారికే కాకుండా స్వాతంత్ర్య భావనతో బయట ప్రపంచాన్ని అన్వేషించాలనుకుంటాడు. అతను తన కొడుకు ప్రాణానికే ముప్పుగా మారే పరిస్థితిని ఎదుర్కొంటున్నందున సర్వరాయుడు నిజాన్ని జమీందారికి చెప్పకుండా దాచిపెట్టి తన కొడుకును వెతుక్కోవడానికి బయలుదేరతాడు. దురదృష్టవశాత్తు చిన్నబాబు ఒక వేశ్య ఇంట్లో చేరతాడు. అక్కడ అతను పరిచయం అవుతాడు మధుర రంజని అనగా జయప్రద గారు అనే అందమైన గొప్ప సంస్కారం ఉన్న అమ్మాయికి. చిన్నబాబు మరియు మధుర ప్రేమలో పడతారు. ఈ విషయం తెలుసుకున్న సర్వరాయుడు తన కొడుకును తిరిగి తీసుకెళ్లాలని ప్రయత్నిస్తాడు. కానీ చిన్నబాబు మళ్ళీ మళ్ళీ మధుర దగ్గరికి వెళ్తూ తన ప్రేమను కొనసాగిస్తాడు. సర్వరాయుడు ఈ విషయాన్ని జమీందారికి తెలిపే ఇష్టం లేకపోవడానికి కారణం ఇది చిన్నబాబుకు ప్రాణాంతకమయ్యే అవకాశం కాబట్టి. చిన్నబాబు తనను విస్మరించేందుకు తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి మధురను తనకు అంగీకరించమని అభ్యర్థిస్తాడు. మధుర అంగీకరించి తనను ఆత్మనివేశం చేస్తుంది. దీనివల్ల చిన్నబాబు తాగుబోతుగా మారి మధుర కూడా బాధతో అనారోగ్యానికి గురవుతుంది. తరువాత చిన్నబాబు నిజాన్ని తెలుసుకుని మధురను వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. ఇది తెలిసిన జమీందారు కోపంతో వారిని చంపమని ఆదేశిస్తాడు. ఈ సమయంలో సర్వరాయుడు వారిని వివాహం చేసి ప్యాలెస్లో స్వాగతం పలుకుతాడు. వారి మొదటి రాత్రిలో చిన్నబాబు వారిపై విషప్రయోగం చేశానని తెలుస్తుంది. కానీ వాస్తవానికి విషాన్ని తండ్రికి ఇచ్చి మధురను రక్షిస్తాడు. చివరికి జమీందారు మరణిస్తాడు. సర్వరాయుడు ఈ జంటను ఆశీర్వదించి ప్రేమ కులానికి వంశానికి అతీతమైనదని చెప్పి తన చివరి శ్వాస విడుస్తాడు. ఈ విధంగా కథలో ప్రేమ, ధైర్యం, ఆత్మ సంకల్పం మరియు కుటుంబ సంప్రదాయాలపై విమర్శ ప్రధానంగా చూపించబడుతుంది. ఇక్కడ ప్రేమ మందిరం కథలో 10 ముఖ్యమైన మలుపులు అనగా టర్నింగ్ పాయింట్స్ వివరంగా మీకోసం అందిస్తున్నాం. మొదటి సన్నివేశంలో చిన్నబాబు బయట ప్రపంచాన్ని చూడడానికి తప్పించుకోవడం. చిన్నబాబు తనను ప్యాలెస్లో మాత్రమే పరిమితం చేసిన కుటుంబ ఆస్తి నియమాలను విడిచిపెట్టి బయట ప్రపంచాన్ని అన్వేషించాలని నిర్ణయించుకుంటాడు. ఇది కథకు మొదటి పెద్ద మలుపు. ఇక రెండవ సన్నివేశంలో చిన్నబాబు వేశ్య ఇంట్లో చేరతాడు. బయట ప్రపంచంలో అడుగుపెట్టిన చిన్నబాబు అనుకోని పరిస్థితుల్లో వేశ్యల ఇంట్లో చేరిపోతాడు. ఇక్కడే మధుర రంజనితో పరిచయం అవుతాడు. చిన్నబాబు మరియు మధుర ప్రేమలో పడటం మూడవ మలుపు. చిన్నబాబు మరియు మధుర మధ్య ప్రేమ ఏర్పడటం. కథలో ప్రధాన ప్రేమ లైన్ ఇక్కడే ప్రారంభం అవుతుంది. ఇది కథకు మూడవ మలుపు. ఇక తర్వాత మలుపులో సర్వారాయుడు తన కొడుకును వెతకడం. సర్వారాయుడు తన కొడుకు ప్రాణానికి ముప్పుగా మారే పరిస్థితుల వల్ల నిజానికి జమీందారికి చెప్పకుండా చిన్నబాబును వెతకడం కోసం బయలుదేరతాడు. ఇది కథలో కుటుంబ సంబంధాలను, బాధ్యతను చూపే మలుపు. చిన్నబాబు మధురను దాచుకోవడం తర్వాత మలుపు. చిన్నబాబు మధురను ప్రేమలో గడిపేందుకు తన ప్రాణాన్ని ముప్పుగా చేస్తూ తనను విస్మరించమని ప్రయత్నించడం. ఈ మలుపు కథలో ఆత్మ సంకల్పాన్ని ప్రతిబింబిస్తుంది. ఇక ఆరవ టర్నింగ్ పాయింట్ మధురను అంగీకరించడం మరియు తాను ఆత్మనివేశం చేయడం. మధుర తన ప్రేమ మరియు భక్తితో చిన్నబాబుకు అంగీకరించి తాను తన ప్రాణాన్ని కాపాడే విధంగా చేసుకోవడం. ఇది కథలో భావోద్వేగమైన మలుపు. ఇక ఏడవ సన్నివేశంలో చిన్నబాబు తాగుబోతుగా మారడం, మధుర అనారోగ్యానికి గురి కావడం, మధురతో జరిగే విభేదాలు, ప్రేమలో వచ్చిన ఒత్తిడి వల్ల చిన్నబాబు తాగుబోతుగా మారిపోతాడు. మధుర అనారోగ్యానికి గురవుతుంది. ఇది కథలో ఒక కష్టమైన పరిస్థితి మరియు మలుపుగా దారితీస్తుంది. తర్వాత సన్నివేశంలో చిన్నబాబు మధురను వివాహం చేసుకోవాలనుకోవడం. నిజాన్ని తెలుసుకున్న చిన్నబాబు మధురను రక్షించేందుకు వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. ఇది కథలో కీలకమైన మలుపు. ఇక తొమ్మిదవ మలుపు విషప్రయోగం మరియు మధుర రక్షణ. చివరి సన్నివేశంలో చిన్నబాబు తన ప్రియురాలు మధురను రక్షించడానికి తండ్రికి విషం ఇస్తాడు. తాను విషాన్ని తాగేలా ఏర్పాటు చేస్తాడు. ఇది కథలో అత్యంత థ్రిల్లింగ్ మలుపు. ఇక 10 మలుపు జమీందారు మరణం మరియు ప్రేమకు ఆత్మీయమైన ముగింపు. చివరగా జమీందారు మరణించడం, సర్వారాయుడు వారిని ఆశీర్వదించడం, ప్రేమ కులానికి వంశానికి అతీతమైనదని చెప్పడం. ఇది కథకు సారమైన మరి హ్యాపీ ఎండింగ్ మలుపు. ప్రేమ మందిరం సినిమా 1981లో విడుదలై తెలుగు చిత్రరంగంలో ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించింది. ఈ చిత్రానికి సంబంధించిన కొన్ని అరుదైన మరియు తెలియని విషయాలు, బ్యాక్ స్టోరీస్, అవార్డులు మరియు ప్రత్యేక సంఘటనల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బ్యాక్ స్టోరీలు మరియు నిర్మాణం. ఈ చిత్రాన్ని ప్రముఖ నిర్మాత డి రామానాయుడు గారు సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్లో నిర్మించారు. దర్శకుడు దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు జయప్రద గారు ప్రధాన పాత్రల్లో నటించారు. సంగీత దర్శకుడు కెవి మహాదేవన్ గారు సంగీతం అందించారు. ఈ చిత్రంలోని పాటలు ప్రేక్షకుల మన్ననలు పొందాయి. అవార్డులు. ఈ చిత్రానికి సంబంధించి ప్రత్యేకంగా ప్రకటించబడిన అవార్డుల సమాచారం ప్రస్తుతానికి మనకు అందుబాటులో లేదు. అయితే ఈ చిత్రం ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది మరియు తెలుగు సినిమా చరిత్రలో ఒక గొప్ప మైలురాయిగా నిలిచింది. బ్యాక్ స్టేజ్ కథనాలు, నటీనటుల ప్రదర్శనలు. డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు జయప్రద గారు వారి నటనతో ఈ చిత్రాన్ని మరింత ప్రత్యేకంగా తీర్చిదిద్దారు. వారి మధ్య కెమిస్ట్రీ ప్రేక్షకులను ఆకట్టుకుంది. సన్నివేశాల చిత్రీకరణ. ఈ చిత్రంలోని కొన్ని సన్నివేశాలను ప్రత్యేకంగా చిత్రీకరించారు. అవి ప్రేక్షకుల మదిలో నిలిచిపోయాయి. ప్రత్యేక సంఘటనలు. సినిమా విడుదల. ఈ చిత్రం 1981లో విడుదలై మంచి విజయాన్ని సాధించింది. విడుదల సందర్భంగా ప్రత్యేకంగా వేడుకలు నిర్వహించారు. సినిమా ప్రభావం. ఈ చిత్రం తెలుగు సినిమాకు ఒక క్రొత్త దిశను చూపించింది మరియు ఆ సమయంలో ప్రేక్షకులలో మంచి స్పందన పొందింది. ప్రేమ మందిరం సినిమా తెలుగు సినిమా చరిత్రలో ఒక ప్రత్యేకమైన మైలురాయిలుగా నిలిచింది. ఈ చిత్రం ద్వారా కుటుంబ సంబంధాలు, ప్రేమ, బాధ్యత వంటి అంశాలను ప్రతిబింబించారు. ఈ సినిమా ఇప్పటికీ ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిపోయింది. ముగింపు సందేశం. ప్రేమ మందిరం సినిమా ఒక ప్రేమ కథ మాత్రమే కాదు, అది మానవత్వం, క్షమ, త్యాగం అనే శాశ్వత మానవీయ విలువలను ప్రతిబింబించే ఒక ఆధ్యాత్మిక గాథ. ఈ కథలో సర్వరాయుడు, జమీందారు, మధుర రంజని, చిన్నబాబు వంటి పాత్రలు మనిషి హృదయంలో ఉండే కలహం, ప్రేమ, గర్వం, పశ్చాత్తాపం వంటి భావోద్వేగాలకు ప్రతిరూపాలు. తండ్రి మాటకు ప్రాణం ఇచ్చే కొడుకు, ప్రేమ కోసం త్యాగం చేసే స్త్రీ, అహంకారంతో అంధుడైన తండ్రి, ఈ ముగ్గురి జీవితాల చుట్టూ నడిచే ఈ గాథ మనసును కదిలిస్తుంది. చివరకు ప్రేమ కులం, వర్షం, ఆస్తి, సారీ, కులం, వర్గం, ఆస్తి, అధికారాల కంటే మిన్నదని ఈ సినిమా మనకి ఒక సందేశాత్మకమైన ముగింపును ఇస్తుంది. సర్వరాయుడు చివరగా చేసిన త్యాగం, తండ్రి ప్రాణాన్ని కాపాడుతూ ప్రేమ జంటను కలిపిన తీరు మనసులో చెరగని ముద్ర వేసే ఒక సందేశం. ప్రేమ మందిరం మనకు చెబుతున్న సందేశం స్పష్టంగానే ఉంది. ప్రేమ అనేది బంధనాలకు, కులాలకు అతీతం. అది మానవత్వానికి పునాది. మనిషి హృదయం నిజాయితీగా ప్రేమించగలిగితే ఎటువంటి అడ్డంకైనా దానిని ఆపలేరు. ఈ చిత్రం మనకు గుర్తు చేస్తుంది. త్యాగమే నిజమైన ప్రేమ రూపం. క్షమించగలగడం మనిషి గొప్పతనం. ముగింపు భావం. ప్రేమ మందిరం చివరి ఘడియల్లో మనం గ్రహించేది, ప్రేమ అనేది దేవాలయంలా పవిత్రమైనది. దానిలో త్యాగం గంటలు మ్రోగుతాయి. క్షమించే మనసే అందులో నిజమైన దేవుడు. మరి మిత్రులారా, ఈరోజు 1981 నాటి పాతకాలపు ఆణిముత్యం లాంటి చిత్రం ప్రేమ మందిరం. ఈ చిత్రం గురించినటువంటి కొన్ని విశేషాలు, మరి సంక్షిప్తమైన కథ, సారాంశం, సందేశం తెలుసుకున్నాం. ఇదే విధంగా మన ఛానల్ నుంచి విడుదలవుతున్నటువంటి ప్రతిరోజు వీడియోస్ చూడాలంటే మీరు మా ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe. Thank you. నమస్తే.